శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అవసరానికి డబ్బులు చేతికి అందాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి డబ్బులు సంపాదిస్తారు కానీ బాగా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు డబ్బులు చేతిలో ఉండవు. బాగా అవసరము అన్నప్పుడు చేతిలో డబ్బులు ఉండవు. అలాంటప్పుడు ఎవరెవరినో అడుగుతారు, అయినా డబ్బులు రావు. దానివల్ల పని ఆగిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇమీడియట్గా అవసరానికి డబ్బులు చేతికి అందాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలంటే మాత్రం kobbarikaya pariharam చేసుకోండి. అన్నిటికంటే చాలా గొప్ప పరిహారం kobbarikaya pariharam. మీకు ఇమీడియట్గా అర్జెంటుగా 1 or 2 డేస్లోనే మంచి అమౌంట్ అరేంజ్ అవ్వాలి అంటే అలాంటప్పుడు ఒక kobbarikaya తీసుకోండి. సింధూరం తీసుకొని ఆ సింధూరంలో కొద్దిగా ఆవు నెయ్యి కలపండి. కౌగి ఆవు నెయ్యి కొద్దిగా సింధూరంలో కలిపి ఆ సింధూరంతో kobbarikaya మీద ఒక స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్లో కూడా రెండు ఉంటాయి, సవ్య స్వస్తికు, అపసవ్య స్వస్తిక్. అపసవ్య స్వస్తిక్ వేశారనుకోండి ప్రయోగం రివర్స్ అవుతుంది, మీకు తర్వాత కూడా డబ్బులు రాకపోగా ఉన్న డబ్బులు పోతాయి. కాబట్టి అపసవ్య స్వస్తిక్ గుర్తు వేయకూడదు, సవ్య స్వస్తిక్ గుర్తు వేయాలి. సింధూరంలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి ఆవు నెయ్యి కలిపిన సింధూరంతో సవ్య స్వస్తిక్ గుర్తు ఆ kobbarikaya మీద వేయాలి. దానికి ఒక ఎర్ర వస్త్రం చుట్టాలి. చుట్టి మీరేం చేయొద్దు, పూజ గదిలో ఆ kobbarikaya ఉంచండి. ఉదయం పూట ఉంచండి, సాయంత్రం వరకు ఉంచండి. సాయంత్రం దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇంతే పరిహారం. బాగా ఎమర్జెన్సీ ఉంది, అర్జెంటుగా డబ్బులు కావాలి, kobbarikaya తీసుకోవటం, సింధూరంలో కొద్దిగా ఆవు నెయ్యి కలపటం, ఆ సింధూరంతో kobbarikaya మీద సవ్యస్వస్తి గుర్తేయటం, ఒక ఎర్రబట్ట చుట్టడం, దాన్ని పూజ గదిలో పెట్టడం. ఉదయం పూట ఉంచి సాయంత్రం వరకు ఉంచి సాయంత్రం పారే నీళ్ళలో వదిలిపెట్టడం, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం చేస్తే మీకు ఇమీడియట్గా 1 or 2 డేస్లో ఏదో ఒక విధంగా ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు, మీకు ఎమర్జెన్సీలో డబ్బు అందుతుంది. అలాగే బాగా అర్జెంటుగా డబ్బులు రావాలంటే వెంటనే ఇమీడియట్గా చేసే ఇంకో పరిహారం కూడా ఉంది. అదేంటంటే ఒక బకెట్లో నీళ్లు తీసుకోండి. ఆ నీళ్లలో కొద్దిగా ఆవు పాలు కలపండి, కొద్దిగా ఆవు పెరుగు కలపండి, ఆవు నెయ్యి కొద్దిగా కలపండి, ఆవు పంచకం కూడా కొద్దిగా కలపండి, రాళ్ళ ఉప్పు కలపండి. ఈ 5 కలపాలి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, రాళ్ళ ఉప్పు. ఈ ఐదింటిని కూడా ఆ బకెట్లో ఉన్న నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో 4 మూలలా చల్లండి. సంప్రోక్షణ అంటారు. 4 మూలలా చల్లండి. వెంటనే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
ఎవరో ఒకళ్ళు ఏదో ఒక విధంగా వచ్చి మీకు ఎమర్జెన్సీలో డబ్బులు ఇస్తారు. ఇది కూడా చాలా అద్భుతమైన శక్తివంతమైనటువంటి పరిహారం. అలాగే జమ్మి చెట్టు పరిహారం కూడా ఉంది. మీకు అవసరానికి డబ్బులు రావాలంటే దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక గ్లాసులో ఆవు పాలు తీసుకుని దానిలో బెల్లం ముక్క కలిపి, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు జమ్మి చెట్టు మొదట్లో పోసి 5 ప్రదక్షిణలు చేసి రండి, అర్జెంటుగా డబ్బులు వస్తాయి. అలాగే లైఫ్లో ఎప్పుడూ కూడా అవసరానికి డబ్బులు లేక ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే నెలకొకసారో 3 నెలలకొకసారో శుక్రవారం పూట ఇంట్లో కుబేర ముగ్గు వేయండి. చాలా శక్తివంతమైన ముగ్గు అది. ఎందుకంటే లక్ష్మీదేవి డబ్బులు మొత్తం కాపలా కాసేవాడు కుబేరుడు. ఈ కుబేరుడికి సంబంధించి ఒక ముగ్గు చెప్పారు. ఆ ముగ్గు శుక్రవారం పూట పూజ గదిలో వేయాలి. ఎలా వేయాలి? ఒక పీట పెట్టాలి. ఆ పీట మీద బియ్య పిండితో ఒక చతురస్రం గీయాలి, ఒక స్క్వేర్ గీయాలి. ఆ స్క్వేర్లో 9 చిన్న చిన్న చతురస్రాలు వచ్చేలాగా గీయాలి. అంటే 9 చిన్న చిన్న స్క్వేర్స్ గీయాలి. గీసిన తర్వాత కుంకుమ తీసుకోండి. ఆ కుంకుమతో ఈ 9 చిన్న స్క్వేర్స్లో కొన్ని నెంబర్స్ రాయాలి. అదే కుబేర ముగ్గు. ఆ నెంబర్స్ ఏంటంటే హారిజాంటల్గా రాయాలి. జాగ్రత్తగా వినండి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. దీన్నే కుబేర ముగ్గు అంటారు. పీట మీద బియ్యపిండితో పెద్ద స్క్వేర్ గీయాలి. మళ్ళీ ఆ పెద్ద స్క్వేర్లో 9 చిన్న స్క్వేర్స్ వచ్చేలాగా బియ్యపిండితో చేయాలి. ఆ 9 చిన్న స్క్వేర్స్లో హారిజాంటల్గా 9 నెంబర్స్ రాయాలి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. ఆ నెంబర్స్ కుంకుమతో రాశాక ఆ 9 నెంబర్స్ మీద 9 రెడ్ ఫ్లవర్స్ రావాలి. ప్రతి నెంబర్ మీద ఒక రెడ్ ఫ్లవర్ ఉండాలి. ప్రతి నెంబర్ మీద ఒక రూపాయి బిళ్ళ ఉండాలి. అంటే 9 నెంబర్స్ మీద 9 రూపాయి బిళ్ళలు వస్తే 9 రెడ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదే కుబేర ముగ్గు. అది వేయగానే అగరబత్తులు చూపియాలి. బెల్లం ముక్క నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఉదయం పూట కానీ సాయంత్రం కానీ శుక్రవారం అది చేయండి. ఆ తర్వాత మళ్ళీ ఆ 9 రూపాయి బిళ్ళలు తీసేసుకొని బీరువాలో దాచిపెట్టుకోండి. ఆ పూలు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి శుక్రవారం పూట ఇంట్లో ఈ కుబేర ముగ్గు వేస్తే లక్ష్మీదేవి దగ్గర ధనానికి కాపలాదారు కుబేరుడు కాబట్టి కుబేరుడు అనుగ్రహం ఉంటుంది. మీకు అవసరానికి డబ్బులు లేక ఇబ్బంది పడటం ఇలాంటి సమస్యలేవి ఉండవు. కాబట్టి ఈ విధులు పాటించండి. చాలా సులభమైనటువంటిది మాత్రం kobbarikaya pariharam. కలియుగంలో పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీకు ఎమర్జెన్సీలో ఏదో ఒక విధంగా డబ్బులు అడ్జస్ట్ అవుతాయి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా?
ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.